ఇద్దరికీ తాళి కట్టేశాడు. అవును, ఒకే మండపంలో ఇద్దరికి మెడలో తాళి కట్టాడు. మీరు నమ్మడం లేదా? ఇది నిజం. ఆ ఇద్దరు యువతులు అక్కా చెల్లెళ్ళు కాదు, అలాగని స్నేహితులు కాదు. వాళ్ళిద్దరిది వేర్వేరు గ్రామాలు. ఆయా గ్రామాల్లో వారి తల్లిదండ్రులను ఒప్పించి ఇద్దరిని పెళ్లి చేసుకున్నాడు అతనే సూర్యదేవ్ అనే యువకుడు. పెళ్లి కార్డులో కూడా ఇద్దరి పేర్లను చేర్చి పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకున్నాడు. ఎవరి సూర్యదేవ్? కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని గుమ్నూరుకు చెందిన సూర్యదేవ్ లాల్ దేవి, జలకర్ దేవి అనే ఇద్దరి అమ్మాయిలను ప్రేమించాడు. మూడేళ్లుగా వీరి ప్రేమ వ్యవహారం నడుస్తోంది. అయితే ప్రేమించిన ఇద్దరికీ పెళ్లి చేసుకుంటానని మాటిచ్చాడు సూర్య. ఇచ్చిన మాట ఎక్కడ తప్పుతానేమోనని ప్రతి క్షణం భయపడుతుండేవాడు. ఇచ్చిన మాట తప్పకూడదనుకున్నాడు.
ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా ఎక్కడ తలదించుకోవాల్సి వస్తుందో అని అనుక్షణం భయపడుతూనే ఉంటాను సార్.
ఈ ట్రయాంగిల్ ప్రేమ కథను వారిద్దరికీ చెప్పాడు. మీ ఇద్దరిని పెళ్లి చేసుకుని గుండెల్లో పెట్టి చూసుకుంటానని చెప్పి హామీ ఇచ్చాడు. సూర్య చెప్పిన విషయం వారికి కన్విన్స్గా అనిపించిందేమో, వారిద్దరూ ఒప్పుకున్నారు. వారినే కాదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళను, గ్రామ పెద్దలను అందరినీ ఒప్పించి మెప్పించి ఇద్దరి మెడలో తాళి కట్టాడు.